Hi friends, welcome back to Maa Inti Vlogs. ఈరోజు కజ్జయ చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు: బియ్యము, బెల్లము, మంచి నూకలు, గసాలు, నూనె. ఇంతే ఫ్రెండ్స్ దీనికి కావాల్సినది. చేసే ప్రాసెస్, బియ్యము నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి ఆ పెద్ద గ్లాస్లో ఒక గ్లాసు, దాంట్లో ముక్కాలు గ్లాస్ బెల్లం తీసుకోవాలి. ఈ బియ్యం వచ్చి 48 అవర్స్ నానపెట్టుకోవాలి. అది నానపెట్టుకొని ఆ ఫుల్ నీళ్ళంతా వంచేసి మనము కొంచెంసేపు వడగట్టుకోవాలి. అది బాగా నీళ్ళంతా డ్రై అయిన తర్వాత ఇలా ఆరపెట్టుకోవాలి. ఫస్ట్ చేతికి అంటుకుంటుంది, ఆ తర్వాత లైట్గా అంటుకునేలాగా ఎత్తుకొని మిక్సీకి వేసుకొని పౌడర్ పట్టుకోవచ్చు. ఎక్కువైతే మిల్లుకు పోవాలి. ఇది ఒక నేను హాఫ్ కేజీనే కదా ఇంట్లో పట్టుకుంటున్నాను. ఇలా జల్లెడ పట్టుకొని మన చేతిలో ఇట్లా అంటే అది గడ్డలాగా వస్తుంది. అలా అంటే కజ్జాయి బాగా వస్తుంది. ఆ మిట్ట దాన్ని ఇలా ప్రెస్ చేసి పెట్టి ఒక సైడ్కి పెట్టుకొని పాకం పట్టుకుంటాము. పాకంకి వచ్చి బెల్లం వేసుకొని అది తురిమెత్తుకుంటే చాలా భిన్న కరిగిపోతుంది. ఫస్ట్ మనం ఇట్లా బెల్లం ఎత్తుకొని ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకుంటాం కదా, చిన్న గ్లాస్ నీళ్ళు చాలు. అది వచ్చి వేస్తే అదే పాకము హాఫ్ కేజీకి ఇది మెజర్మెంట్. అలా లైట్గా వేడైన తర్వాత గలీజ్ ఏమైనా ఉంటే అట్లా వడగట్టుకొని మళ్ళీ పోసి పాకం పట్టుకోవాలి. ఇది ఇట్లా అంటా ఉంటే మనకి చేతికి ఉండలాగా దొరుకుతుంది. అప్పుడు పాకం వచ్చినట్లు. ఆ తర్వాత గసాలు, తెల్ల నూగులు పోసి అది మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత పిండి కొంచెం తడి ఉన్నట్లు మనం ఇట్లా వేసుకొని ముద్దులాగా చేసుకోవాలి. దాంట్లోకి ఒక హాఫ్ అన్ అవర్ నెయ్యి వేసి అట్లా పెట్టేసి సైడ్కి ఎత్తుకొని ఇలా తొట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత దాంట్లోకి కజాయిలో వేసుకొని ఇట్లా పూరిలాగా పొంగాల. అప్పుడు చాలా టేస్టీగానే వస్తుంది, చాలా బాగా వస్తుంది, మెత్తగా ఉంటాయి, గరం గరం అని లేకుండా. పలుసుగా తొట్టుకోకూడదు, మందంగా తొట్టుకోవాలి. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి. Thank you for watching my videos. Thank you friends.